విన్నట్టే చేస్తారు. కానీ నిజంగా వాక్యాన్ని పాటించే దగ్గరకు వచ్చేసరికి, జీవితాల్లో దాన్ని అన్వయించుకునే దగ్గరకు వచ్చేసరికి నాకు అసలు విన్నపడలేదు అన్నట్లుగా ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. తద్వారా ఏం జరిగిద్ది అంటే దేవుని ఆశీర్వాదాలను మనం నష్టపోతాం. ఎన్నోసార్లు మనం దీవెనలను అపేక్షిస్తాం, నన్ను దేవుడు తలగా తలగా చేయాలి అని ఆ ఆశీర్వాదాల వరకే మనం చదువుతాం. కానీ దానికి ముందు ఎప్పుడు ఒక కండిషన్ ఉంటుంది. కండిషన్ ఏంటో ముందే చెప్పేశాడు, ఇదిగో నా మాటలు చొప్పున నువ్వు గైకొంటే ఈ దీవెనలన్నీ నీ మీదకి వస్తాయి అనని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దీవెనలు మనకి ఏమి ఇవ్వ అవన్నీ చెప్పినట్లు మనం చూడొచ్చు. ఈరోజు ఎంతోమంది దేవుడి శ్రేష్టమైన వాగ్దానాలు మన జీవితంలో ఉన్నా అవన్నీ నెరవేర్పు జరగకపోవడానికి గల కారణాల్లో ఒక కారణం ఏంటిదనంటే చెవిటోల్లాగా మనం ఉండటం. అంటే దేవుని వాక్యాలని, దేవుని లేఖనాలను స్పష్టంగా మనం వినటం, ఆ విన్న వాటి చొప్పున నడవకపోవడం కొన్నిసార్లు మన దీవెనలు దొంగిలించబడటానికి కలిగినటువంటి కారణాల్లో ఒక ప్రధాన కారణం.